జోహార్ శంకరన్ గారు, జోహార్ బాలగోపాల్ గారు, జోహార్ బాలగోపాల్ గారు, జోహార్ బాలగోపాల్ గారు, జోహార్ బాలగోపాల్ గారు, జోహార్ శంకరన్ గారు.
KSR శంకరన్ గారు కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి. బాలగోపాల్ గారు ప్రజల పక్షాన ఒక పోరాటం చేసినటువంటి ఇద్దరు కూడా వాళ్ళ జీవితం మొత్తం కూడా ఏమి ఆశించకుండా నిరంతరం పల్లెల్లో ఉన్నటువంటి అడవుల్లో జీవించేటువంటి కనీసం వాళ్ళకంటూ తింటానికి తిండి లేనటువంటి పేదరికంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని గుర్తెరిగి ప్రభుత్వాలతోటి మరి వాళ్ళు మాట్లాడి అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప మహనీయులు. ఈరోజు ప్రపంచ దేశంలో కూడా వీళ్ళిద్దరి గురించి ఒక పెద్ద రికార్డ్ అయ్యింది. అంటే వాళ్ళ జీవిత ప్రయాణమే ఆ రికార్డుకి నిదర్శనం. వాళ్ళు బాలగోపాల్ గారు అయితే మరి హైకోర్టులో కూడా లాయర్గా చేస్తూ చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు, మరి చట్ట ప్రకారంగా కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళ పక్షాన్ని కూడా హైకోర్టులో ఉండి నిరంతరం ఆయన సేవలందించాడు. ఒక కలెక్టర్గా శంకరన్ గారు కూడా గిరిజనులు అంటే మనమంటే కొద్దిగా గొప్ప కొంత రోడ్లు ఉంటాయి, కొన్ని రోడ్లకు దగ్గరగా జీవితాలు గడుపుతున్నాం. పేదరికంలో ఉన్నప్పటికీ కూడా అడవుల్లో ఉన్నటువంటి చెంచులు, యానాదులు అసలు వాళ్ళు జనంలోకి రాకుండా అడవుల్లోని జీవితాలు గడుపుతున్న వాళ్ళ కోసం ఆయన ఒక కలెక్టర్గా అధికారులతో పనిచేయించి ఆయన కూడా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. అంటే వీళ్ళిద్దరూ ప్రయాణం చాలా ఆదర్శవంతమైంది. అంటే మనిషిగా మనం పుడతాం, చనిపోతాము, కానీ మనుషుల మధ్య ఉన్నటువంటి సమస్యల్ని, మనుషులకు ఉండబడినటువంటి అవసరాలని గుర్తెరిగి వాళ్ళ పక్షాన పనిచేయాల్సినటువంటి ఒక మానవీయ కోణం, మానవత్వం అవసరం అనేటువంటిది. ఒక బ్రాహ్మణుల కులంలో పుట్టిన వాళ్ళు చాలా మంది సుఖంగా బతకడానికి ఆలోచిస్తారు. మరి అలాంటి కులంలో పుట్టినప్పటికి కూడా వాళ్ళు ఒక మానవత్వం కలిగినటువంటి ఒక మనిషి జీవితాన్ని గడుపుదాం అనేటువంటి ఒక నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తులు కాబట్టి ఈ రోజు ప్రపంచ దేశాల్లో వాళ్ళ గురించి ఒక చర్చ జరుగుతున్న విషయాన్ని మనం గుర్తుంచుకొని ఈ భావితరాలు అందరూ కూడా ఇప్పుడు పోరాటాలు చేసే నాయకులు అందరూ కూడా మరి ఇలాంటి మహాన్ భావుల యొక్క చనిపోయిన దినాన్ని, వాళ్ళు జన్మించిన దినాలని గుర్తు చేసుకుంటూ సమాజంలో వాళ్ళ గురించి వాళ్ళు చేసిన సేవలు తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు మనం MRPS ఆధ్వర్యంలో మరి కృష్ణ నాయకత్వంలో మనం కూడా ఒక సామాజిక న్యాయ పోరాటాలు జరుగుతున్నప్పుడు మన పక్షాన బాలగోపాల్ గారు నిలబడి మరి అన్ని ప్రజా సంఘాలను కూడా కూడగట్టి ఇది న్యాయమైంది, మాదిగలు ఖచ్చితంగా ఇది న్యాయం జరగాలి, ఈ సామాజిక న్యాయ ఉద్యమానికి మనం అండగా ఉండాలని మరి ఎన్నో వ్యాసాలు రాసి ఎన్నో మీటింగ్లు పెట్టి ఒక MRPS కి ఒక క్రియాశీలక పాత్ర పోషించిన దాంట్లో బాలగోపాల్ గారని మనం గుర్తుంచుకోవాల్సిన సందర్భంగా ఈ రోజు మనం ఈ చెరుకుంపాలెంలో మరి ఏదైతే మనం ఒక సామాజిక న్యాయ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న మనం మన గ్రామంలో ఆ మహానుభావుల యొక్క కార్యక్రమాన్ని చేసుకునే ఉద్దేశంతో ఈ రోజు మరి వాళ్ళని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జరుగుతున్నటువంటి బాలగోపాల్ గారు శంకరన్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మహనీయులు. నిజంగా వాళ్ళతో పోల్చుకుంటే మనం సున్నాకి కూడా పనికిరాం. కులం మాత్రం ఇద్దరు బ్రాహ్మణులే. మనం అంటాం బ్రాహ్మణులు వాళ్ళు ఇళ్ళకి రానియరు, మనల్ని అంటరాని వాళ్ళు అని. వీళ్ళు మన ఇళ్లలో కొనుక్కొని మనం పెట్టిన అన్నం తినేటువంటి మహానాయకులు వీళ్ళు. అందుకే ఈరోజు మనం వాళ్ళని స్మరించుకోవాలంటాం. బైబిల్లో చెప్పినట్టు నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని. నిజంగా ప్రేమించిన వాళ్ళు వీళ్ళు, మన కోసం జీవితాలు చావులు సిద్ధపడిన వాళ్ళు వాళ్ళు. ఈయన ఎంత మేధావంటే మహామేధావి. నక్సలైట్ని పోలీసులు చంపితే అడవిలోకి వెళ్లి పోలీసులు చంపింది అబద్ధం అని చెప్పని ఆ నిజ నిర్ధారణ కమిటీ తీసుకొచ్చి కోర్టులో పోలీసుల మీద కేసేసి వాళ్ళని సస్పెండ్ చేస్తున్నటువంటి చరిత్ర ఏంది. మనం పోతామా? పోలీసులు ఏం చేస్తారో కేసులు పెడతారని భయపడతాం. కానీ ఆయన అడవిలోకి వెళ్ళి అవన్నీ నిజాలు తెలుసుకుని వచ్చి కోర్టులో వేసి పోలీసులు పట్టుకొని వచ్చి కాల్చి చంపారని చెప్పని వాళ్ళ మీద కోర్టులో వేస్తారు. ఈయన తమిళనాడు, ఆయన బ్రాహ్మణ, ఒక కలెక్టర్, ఇప్పుడున్న కలెక్టర్ లాగా ఆయన అప్పట్లోనే కలెక్టర్, ఒక చీఫ్ సెక్రటరీ చేశారు. కానీ నేల మీద కొనుక్కుంటాడు. ఆయనకి నిజంగా పెద్ద బంగ్లా ఇస్తారు ఇప్పుడు కలెక్టర్కి ఇచ్చినట్టు. సెక్యూరిటీ ఉంటది, పని వాళ్ళు ఉంటారు, దగ్గర దగ్గర 20-30 మంది వాళ్ళు ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ ఆయన భోజనం ఆయన వండుకుంటాడు, ఆయన పళ్ళాన్ని ఆయనే కడుక్కుంటాడు, ఆయన అన్నం ఆయనే తింటాడు. అంటే మరి ఆయన కోరుకుంటే ఏది రాదు ఆ స్థాయిలో. కానీ పెళ్లి కూడా చేసుకోకుండా ఈ పేద వర్గాలు ఎవరైతే ఉండారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలందరికీ కూడా సపోర్ట్ గా ఉన్నటువంటి నాయకుడు. కారంచేడులో అక్కడ వాళ్ళు మాదిగలను చంపితే కమ్మోళ్ళు అక్కడ వాళ్ళకందరికీ కూడా బాధితులకు అండగా నిలబడి వాళ్ళ మొత్తానికి కూడా భూములు గాని ఉద్యోగాలు గాని లోన్లు గాని ఇప్పించినటువంటి చరిత్ర శంకరన్ కలెక్టర్ గారు. ఈరోజు అంబేద్కర్ చెప్పినట్టు గత చరిత్రను మరిచివాడు ప్రస్తుత చరిత్రను నిర్మించలేరు అన్నట్టుగా మనం ఒకప్పుడు గుడిసెల్లో నుంచి వచ్చిన వాళ్ళం, ఈ రోజు చిన్న చిన్న కాలనీలు. మరి వాళ్ళు ఈ రోజు వీళ్ళిద్దరిని పోల్చుకుంటే వాస్తవంగా వీళ్ళు ఏ స్థాయిలో కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళ జీవితాల త్యాగాలు ఏంటంటే అందరూ సమానమే, మనం కాదు, పేదోళ్ళు ఉండారు, గిరిజనులు మనమన్నా ఇక్కడ ఉన్నాం. ఈయనైతే అడవిలో గిరిజనులు కొండల్లో వాళ్ళ కాడికి పోయి తిని వాళ్ళు పెట్టిన గంజి మామూలు ఇది తినేసి వాళ్ళలో కొనుక్కునేవాడు ఆయన.
అంటే మనం ఎందుకు మర్చిపోకూడదని వాళ్ళని స్మరించుకుంటున్నాం అంటే, ఈరోజు వాస్తవంగా దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళతో పాటు వీళ్ళు కూడా నిజంగా దేవుళ్ళే. ఈరోజు చూసుకోండి, మావోయిస్టులు అని చెప్పని ఆడోళ్ళు తుపాకులు బట్టి ఉండారు అడవిలో. ఆడోళ్ళు ఎంత భయపడతారు, మనోళ్ళు ఈ రోడ్డు దాకా పోవటానికి నేను ఒక్కని పోలేని అంటారు. తుపాకులు బట్టి ఉండారు ఆడోళ్ళు. త్యాగాలు, జీవితం మనిషి బ్రతకటం పుట్టడం సహజం, కానీ మనం ఏం చేసామన్నదే ఈ త్యాగాల పుణ్యమే. ఇలాంటి మహనీయుల వల్లే ఈ కింద కులాలు అన్నీ కూడా ఎస్సీ ఎస్టీలు యానాదులు కానీ మానవులు మాదిగోళ్ళు అందరూ కూడా వాళ్ళ సపోర్ట్ వల్లే, వాళ్ళ వల్లే ఈ రోజు మనం ఇక్కడ నిలబడ్డామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, అంబేద్కర్ లాంటి మహనీయుల వీళ్ళు కూడా అంబేద్కర్ అనుసరించిన వాళ్లే, కాన్షీరామ్ను అనుసరించిన వాళ్లే. అలాంటి మహనీయుల్ని మనం ఎందుకు చేసుకుంటున్నాం అంటే, ఇక్కడికి వచ్చి దండ వేసుకుని ఎందుకు చెప్తున్నాం అంటే, వాళ్ళు చేసిన త్యాగాలను కూడా మనం గుర్తు చేసుకోకపోతే నిజంగా మనుషులం కాదు మనం. ఆ త్యాగాలను గుర్తు చేసుకుందామని రేపు నేను ఉండను, ఎల్లుండి ఇంకొకళ్ళు ఉండరు. సావు అనేది సహజం. మనం పుట్టిన తర్వాత మనం తింటం కాదు, మన ఇల్లు వరకే కాదు, పక్కనోడికి కూడా మన చేతనైంది ఒక ముద్ద పెట్టడం, లేదా ఒక మాట సాయం అయితే సాయం చేయటం, అది మనిషికి బైబిల్ చెప్తుంది కూడా. ఈరోజు యేసు ప్రభు సిలువ వేసేటప్పుడు అందరూ ఏడుతుంటేనే మాట ఏంది, నా కోసం ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవ. మరి దేవుడే నా కోసం, దేవుడి కోసం మనం ఏడ్చేది ఎందుకు? ఈ లోకంలో మనం బతకాలంటే బిడ్డల కోసం ఏడవాల్సిందే. అలాంటి త్యాగమూర్తులు కాబట్టి మనం ఈరోజు ఒంగోలులో ఇప్పుడే కార్యక్రమాన్ని కూడా చేసి వచ్చాం. అందరూ అన్ని సంఘాల వాళ్ళు జరిగి వచ్చాం, పాట కూడా పాడాను. ఎంతమంది వచ్చారంటే అన్ని కులాల వాళ్ళు, సాకలోళ్ళు వచ్చారు, మంగళోళ్ళు వచ్చారు, కుమ్మరోళ్ళు వచ్చారు, యాదవులు వచ్చారు, సాయిపులు వచ్చారు, రెడ్లు వచ్చారు, అందరూ వచ్చారు. మరి అన్ని పెద్ద కులాల వాళ్ళ కోసం రాకూడదు కదా. కానీ ఎందుకంటే మానవత్వం ఇంకా మిగిలి ఉంది. మన కోసం పనిచేసేటువంటి బ్రాహ్మణ కులంలో, రెడ్ల కులంలో పుట్టిన వాళ్ళు కూడా, లేకపోతే కమ్మ కులంలో పుట్టిన వాళ్ళు కూడా పేద వర్గాల కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. కాబట్టి అందులో వీళ్ళిద్దరు కూడా బాలగోపాల్ గారు, శంకరన్న గారు అంటే నిజంగా బ్రాహ్మణ కులంలో పుట్టి వాళ్ళు ఎక్కడో పెద్ద పెద్ద గుడుల్లో, తిరుపతి గుడుల్లో ఉండాల్సిన మహా వాళ్ళు. కానీ పేద వర్గాల కోసం జీవితాలను ఆయన పెళ్లి చేసుకోలేదు. కానీ ఈయన చేసుకున్న ఈయన జీవితం మొత్తం కూడా పోలీసులతోటి తగాదాలు, అడవిలోకి వెళ్లి వాళ్ళకి సపోర్టుగా, మన పేద వర్గాలకు సపోర్టుగా పెద్ద లాయర్ ఆయన, అడ్వకేటు. మరి అలాంటి మేధావి ఎంత డబ్బులు లక్షల కోట్లు సంపాదించచ్చు, కానీ డబ్బులు శాశ్వతం కాదని చెప్పని అలాంటి మహనీయులను అందుకోసం ఈ రోజు మనం వాళ్ళ వర్ధంతి అని చెప్పని స్మరించుకుంటూ నిజంగా మనం అలాంటి చరిత్రను మరవకుండటమే వాళ్ళకి ఇచ్చే ఘనమైన నివాళని చెప్పని తెలియజేస్తూ, నిజంగా మీరు గమనించండి, నిన్న సుప్రీంకోర్టు జడ్జి మీద ఒక లాయరు ఒక తీర్పు మనవడు, ఎస్సీ కులంలో పుట్టినటువంటి జడ్జి, ఈ భారతదేశం మొత్తానికి కూడా జడ్జి ఆయన, భారతదేశం మొత్తానికి చీఫ్ జస్టిస్, ఆయన మీద బూటు విసిరేశాడు కేవలం దళితుడని. ఏందయ్యా నేను చెప్పని ప్రెస్ వాళ్ళు అడిగితే ఆయన అనే మాట ఏంది, నా చేత దేవుడు ఇచ్చాడు, నేను క్షమాపణ చెప్పను అంటాడు. ఇప్పుడు పేపర్ చూపిస్తా. అట్లాగే నిన్న అంబేద్కర్ బొమ్మను తగలబెట్టారు చిత్తూరులో. అంటే ఈ పేద వర్గాల్లో ఎంత మేధావులైనా కానీ అందరినీ చెప్పులతో కొట్టేటట్టుగా, లేకపోతే బొమ్మలు తగలబెట్టేట్టుగా చేస్తా ఉన్నారు ఈ సమాజం మొత్తం కూడా. వాళ్ళని శిక్షించాలని పోరాటం చేసినటువంటి వాళ్లే ఈ పేద వర్గాలకు అండగా నిలబడినటువంటి వాళ్ళు డాక్టర్ బాలగోపాల్ శంకరన్ గారు అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనం ఏదన్నా సందర్భంలో ఖచ్చితంగా ఇక్కడ మీటింగ్ పెట్టుకుందాం, పెద్ద పెద్ద వాళ్ళని వేసుకొద్దాం. ఇంకా అసలు ఏంటి మన చరిత్ర ఏంటి, మన బిడ్డలకి ఇవి నేర్పుకోవాలి.
మన బిడ్డలకు చెప్పుకోవాల్సింది ఇవి. ఈ చరిత్రను చెప్పుకుంటేనే మన బిడ్డలు మంచి దారిని నడుస్తారు, మంచి పద్ధతుల్లో నడుస్తారు. వీళ్ళ చరిత్రను మనం తెలుసుకోకపోతే మనం చరిత్రహీనులుగా మిగులుతాం కనుక అందుకే వాళ్ళని మనం నిజంగా వాళ్ళని స్మరించుకోవడం. ఇక్కడ 10 మందిని చేరేవా 5గురిని చేరేవా అనేది కాదు, కానీ నిజంగా వాళ్ళ గురించి చెప్పుకోవటం, 4 మాటలు చెప్పుకుంటే నిజంగా వాళ్ళకి అదే మనం ఇచ్చే గణన ఇవ్వాలని చెప్పని కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ కొద్ది సమయంలో పిలిచిన మీ అందరూ వచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి మహనీయులందరూ కూడా మీకు తెలియజెప్పడానికి, మన సావిత్రిబాయి పూలే లేకపోతే అంబేద్కర్ వీళ్ళందరూ ఎవరు అనేది మనకు తెలియదు. వాళ్ళ చరిత్ర మాకు తెలిసిన దాంట్లో మీకు కూడా చెప్తా ఉంటే మీరు కూడా 10 మందికి చెప్తా ఉంటే మనుషులను మనుషులను గౌరవించుకోవటం, మనుషులు మనుషులు మనకు సహాయం చేసిన వాళ్ళని స్మరించుకోవడం అని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.